మాడుగులపల్లి మండలంలోని అన్ని బూత్ కమిటీలను త్వరగా ఏర్పాటు చేయాలని బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ బాబా అన్నారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ప్రతి బూత్లో జరపాలని కోరారు. బీజేపీ మాడుగులపల్లి మండల శాఖ సమావేశం మండల పార్టీ అధ్యక్షుడు ఇటికాల జాన్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ బాబా హాజరై మాట్లాడుతూ, దివంగత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి ఉత్సవాలు జరపాలని, ఏప్రిల్ 14 నుండి 23 వరకు అంబేద్కర్ జయంతి ఉత్సవాలను జరపాలని సూచించారు. ప్రధానమంత్రి మోడీ నేతృత్వంలో వికసిత్ భారత్ దిశగా దేశం పయనిస్తోందని, కేంద్ర ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు. కరోనా కాలం నుండి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి 5 కిలోల చొప్పున రేషన్ బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుందని, దీనిని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రస్తావిస్తూ హామీల అమలులో ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టాలని పిలుపునిచ్చారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదని, కళ్యాణమస్తు కింద తులం బంగారం ఇవ్వడం లేదని, విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, వీటిపై బీజేపీ శ్రేణులు పోరాటాలు చేయాలని కోరారు. ఈ సమావేశంలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, బొమ్మకంటి నరసింహ, కడియం సైదులు, ఉయ్యాల నరసింహగౌడ్, జక్క ఇందిర, రాచకొండ దశరథ, పల్నాటి రామ్రెడ్డి, వీరబోయిన సైదులు, బోలగాని ప్రభాకర్ గౌడ్, వేముల లక్ష్మణ్, ధారమళ్ల నాగరాజు, దాసరి యాదగిరి, చిలుమల శ్రీనివాసరెడ్డి, సైదులు వంశీ, నల్లబోతు సైదులు, రాయవరపు గురుస్వామి తదితరులు పాల్గొన్నారు.
10వ తారీఖు మా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు కొండపల్లి శ్రీధర్ రెడ్డి గారు వడ్ల ధాన్యం కొనుగోలు సెంటర్ని సందర్శించడం జరుగుతుంది. ఆర్జాల బావి నుండి మొదలుకొని తిప్పర్తి, మాడుగులపల్లి, చెట్టిపాలెం రైస్ మిల్లుల వరకు కూడా రేపు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాలని సందర్శించి రైతుల యొక్క బాధలు తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి వివరించడం జరుగుతుంది.
ప్రతి కార్యకర్త కూడా ఇంటిపై జెండా కట్టి ప్రతి బూత్లో కూడా జెండా ఆవిష్కరణ చేయాలని పార్టీ పిలుపు మేరకు ఇక్కడ సమావేశం జరిగింది. దాంతోపాటు శతజయంతి ఉత్సవాలు, అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి ఉత్సవాలు కూడా ఘనంగా ఘనంగా జరుపుకోవాలి. మన ప్రతి ఊర్లో కానీ ప్రతి గ్రామంలో బూత్ స్థాయిలో కూడా బూత్ కమిటీలు కూడా పూర్తి చేసుకుని రేపు స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి. ఫస్ట్ బూత్ స్థాయి నుంచి మనం పటిష్టంగా ఉంటే రేపు వార్డు నెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్ కానీ గెలిగే అవకాశం ఉంటుంది. కానీ గెలుపు కాషాయం జెండా ఎగరాలని ఈసారి కంకణం కట్టుకుని ప్రతి కార్యకర్త ముందుకు పోవాలని కోరుతున్నాను.
మనము పూర్తిగా ప్రజలలోకి తీసుకెళ్లాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మాటలు చెప్పి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకం ఏదయ్యా ఒక్కటే ఒక్కటి, అది ఉచితంగా మహిళల్ని బస్సులో తరలించడం తప్ప ఇంకా ఏ పథకం కూడా అమల్లో లేదు. కాబట్టి గ్రామాలలో వాళ్ళ యొక్క వైఫల్యాలని ఎండగడుతూ భారతీయ జనతా పార్టీ అధికార దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది.